హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి epfo ఖాతాదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సభ్యుల ఈపీఎఫ్ ఖాతాల్లో 8.25% వార్షిక వడ్డీ సొమ్మును జమ చేయటం ప్రారంభించింది. మీరు ఈపీఎఫ్ మెంబర్ అయితే మీ పాస్బుక్ ద్వారా ఆన్లైన్లోనే అప్డేట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. వడ్డీ సొమ్ము ఇంకా కనిపించకపోయినా కంగారు పడకండి, దీనికి మరికొన్ని రోజులు పట్టవచ్చు. epfo ఇంకా ఎటువంటి అధికారిక ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ పంపలేదు. కానీ చాలామందికి ఇప్పటికే తమ పాస్బుక్లో వడ్డీ సొమ్ము జమ అయినట్లు కనిపిస్తుంది. ఇక వడ్డీ రేట్లకు ఆర్థిక శాఖ ఆమోదం. ఇక గత ఫిబ్రవరిలో జరిగిన epfo సిబిటి సమావేశంలో ఈపీఎఫ్ఓపై ప్రతిపాదించిన 8.25% వార్షిక వడ్డీ రేటును ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇటీవల ఆమోదించింది. ఆమోదం తర్వాత epfo వడ్డీ జమ చేసే ప్రక్రియను ప్రారంభించింది. దేశంలో సుమారు 8 కోట్ల ఈపీఎఫ్ ఖాతాలైతే ఉన్నాయి. ఇక వడ్డీని ఎలా లెక్కిస్తారో తెలుసుకుందాము. ఇక ప్రతి నెల ఉద్యోగి, యజమాని ఇద్దరు కూడా ఈపీఎఫ్ ఖాతాలకు కాంట్రిబ్యూషన్ చేస్తారు. ఉద్యోగి మూల వేతనంలో 12% కాంట్రిబ్యూషన్ చేస్తారు. యజమాని వాటా కూడా 12% ఉంటుంది. అయితే ఇది పెన్షన్ పథకానికి 8.33%, ఈపీఎఫ్ ఖాతాకు 3.67% చొప్పున జమ చేస్తారు. epfo నెలవారీ వడ్డీని లెక్కిస్తుంది, కానీ ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత మాత్రమే జమ చేస్తుంది. చక్రవడ్డీని ఉపయోగించి వడ్డీని లెక్కిస్తారు. ఇది ఉద్యోగి, యజమాని కాంట్రిబ్యూషన్స్ రెండింటికి వర్తిస్తుంది. సాధారణంగా జూన్ నుంచి ఆగస్టు మధ్య వడ్డీ జమ అవుతూ ఉంటుంది. ఇక కొన్నిసార్లు వడ్డీ జమ అయిన తర్వాత కూడా పాస్బుక్లో ప్రతిబింబించడానికి సమయం పడుతుంది. కొన్ని రోజులు వేచి చూసి మళ్ళీ తనిఖీ చేయండి. అప్పటికీ కనిపించకపోతే ఆన్లైన్లో లేదా సమీపంలోనే epfo కార్యాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు.